శాసన మండలిలో ఈరోజు ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్సెస్ అటు సైడ్ మంత్రి నారా లోకేష్ గారు సై అంటే సై అనే విధంగా, ఢీ అంటే ఢీ అనే విధంగా చాలా వాడి వేడి చర్చకైతే తెరలేపారు. అయితే ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటి అంటే, వైస్ ఛాన్సలర్లను ఎందుకు బెదిరించి మీరు రాజీనామా చేయిస్తున్నారు అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్వశ్చన్కి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు సమాధానం చెబుతూ వైస్ ఛాన్సలర్ల గవర్నర్ అధికారం కిందకు వస్తుంది అని, అయినా వైస్ ఛాన్సలర్లను బెదిరించి రాజీనామా చేయిస్తున్నట్లు ఏవైనా ఆధారాలు చూపితే మేము విచారణ చేస్తాము అని లోకేష్ గారు చెప్పారు. ఈ లోకేష్ గారి కమెంట్కి కౌంటర్గా ట్రూత్ బాంబ్ అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ట్వీటు, ఆ ట్వీట్లో ఒక ఆధారంగా Vikram Simhapuri university vice chancellor రాజీనామా చేసుకుంటూ అందులో ఉన్నత విద్యామండలి చైర్మన్తో పాటు ప్రభుత్వం కూడా నన్ను రాజీనామా చేయమని చెప్పింది అని మెన్షన్ చేసి మరీ రాజీనామా చేసిన ఒక రిజిగ్నేషన్ లెటర్ అయితే వీళ్ళు పోస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ ద్వారా విద్యాశాఖ మంత్రి రాష్ట్రంలోని యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లను రాజీనామా చేయమని ఒత్తిడి తెచ్చినట్లు ఆధారాలు ఇవిగో లొకేషన్ అంటూ, వీసీలను బెదిరించినట్లు ఆధారాలు చూపితే విచారణకు ఆదేశిస్తామన్నారు. మీరే బెదిరించి మీరే విచారణ జరిపితే నిజాలు వాస్తవాలు బయటకు వస్తాయా? ఇలా ప్రశ్నిస్తే మౌనమే నారా లోకేష్ సమాధానమైంది. ఇదిగో ఇప్పుడు నారా లోకేష్ ఒత్తిడితోనే రాజీనామా చేసినట్లు ఆధారాలను బయటపెడుతూ ఉన్నాం. ఏమాత్రం నిజాయితీ ఉన్నా నారా లోకేష్ ఆ వీసీల రాజీనామాపై న్యాయబద్ధంగా విచారణ చేయించాలి, లేదా నైతిక బాధ్యత వహిస్తూ నారా లోకేష్ రాజీనామా చేయాలి. అప్పుడే వాస్తవాలు బయటకు వస్తాయి, న్యాయం గెలుస్తుంది అంటూ Vikram Simhapuri university vice chancellor professor GM Sundaravalli రాజీనామా లేఖను పెట్టారు. ఇందులో ఈయనైతే రాశారు క్లియర్ కట్గానే, with reference to above as per the oral discussion of the chairman AP State Council of Higher Education Tadepalli and the government of AP, Andhra Pradesh ప్రభుత్వంతో ఎవరు మాట్లాడారో తెలియదు, కానీ వైసీపీ నారా లోకేష్ గారు అంటారు, అఫ్ కోర్స్ మినిస్టర్ స్థాయిలోనే మాట్లాడి ఉంటారు. హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్కి చైర్మను అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో మాట్లాడిన తర్వాత I here submit my resignation as vice chancellor of Vikram Simhapuri University Nellore అని చెప్పి తాను రాజీనామా చేసినటువంటి లేఖ and so and so date to allow the newly formed government of Andhra Pradesh the freedom is assemble their own team of leaders for the universities. I am sincerely grateful for providing me with the opportunity to serve my state as Vice Chancellor with warm regards అని చెప్పి. అంటే higher education council chairman and ప్రభుత్వం వీళ్ళు నాకు చెప్పారు, నేను రాజీనామా చేశాను అని. సో మరి ప్రభుత్వం అంటే నారా లోకేష్ గారు బెదిరించారు, ఇదిగో ఆధారం, అయితే ఇప్పుడు ధైర్యం ఉంటే విచారణ చేయించు, లేకపోతే రాజీనామా చేయమని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ట్రూత్ బాంబ్ పేరిట ఈ రాజీనామా లేఖనైతే ట్విట్టర్లో పోస్ట్ చేశారు.